Mahajanapaksham MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల నూతనంగా మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమితులైన ఇంజం వెంకటస్వామి గారు మనతో ఉన్నారు. అన్నగారు కోఆర్డినేటర్గా ఎన్నికైన వెంటనే తెలంగాణ వ్యాప్తంగా MSP శ్రేణులను సమాయత్తపరుస్తూనే ఇటీవల కాలంలో నూతన కమిటీలు వేసేందుకు హైదరాబాద్ జిల్లాకి ఇన్ఛార్జిగా వచ్చారు. మరి ఎంతవాటికి పనిచేశారు, ఏ విధంగా కమిటీలు వేశారు, ఎలా కార్యాచరణ చేశారనే మీద విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్నగారు. ముఖ్యంగా తెలంగాణ కోఆర్డినేటర్గా ఎన్నికైనందుకు MSP news తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాలో మరి అన్నగారు ఇచ్చిన కార్యాచరణ ఏ విధంగా మీరు అమలుపరిచారు, అదేవిధంగా ఈరోజు హైదరాబాద్లో ఎన్ని చోట్ల జెండాలు ఎగరనున్నాయి, ఏ విధంగా జరపనున్నారు?
ముందుగా MSP ఛానల్ ద్వారా దీన్ని చూస్తున్న, సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి మరి మిత్రులందరికీ మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను MSP మహాజన సోషలిస్ట్ పార్టీకి రాష్ట్ర కోఆర్డినేటర్గా ఎన్నికైన నుండి నిజామాబాద్ జిల్లాలో ఇన్ఛార్జిగా పనిచేస్తూ అక్కడ మెరుగైనటువంటి విధంగా పనిచేసి అక్కడ చాలామందిని యువతను ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఉంది. అదేవిధంగా ఈరోజు వరకు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత గత నెల రోజుల నుంచి హైదరాబాద్లో ఉన్న పార్శిగుట్టలో ఉన్నటువంటి ఆఫీస్ కేంద్రంగా ఉంటూ ఈ హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 15 నియోజకవర్గాలు, 100 డివిజన్లు, 1000 బస్తీలు ఇవన్నీ కూడా దాదాపు అన్ని నియోజకవర్గాల్లో అన్ని డివిజన్లలో తిరిగి నూతన తరాన్ని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున మరి mrps అనుబంధ సంఘాల తరఫున మేమందరం కూడా అన్ని విభాగాల నుంచి వెళ్ళి వాళ్ళకు ఉద్యమ ఫలితాలు మందకృష్ణ మాదిగ గారు స్థాపించిన మొదటి నుండి ఇప్పటి వరకు mrps ద్వారా సాధించినటువంటి ఫలితాలు చెప్తూ రాబోయే రోజుల్లో మహాజన ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతున్న సందర్భంగా అదేవిధంగా వికలాంగులకు కానీ, వృద్ధులు వితంతులకు కానీ, ఆసరా పెన్షన్దారులందరికీ కూడా మరి ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి పోరాట ఫలితాలు, అదేవిధంగా గుండె జబ్బులతో బాధపడుతున్నటువంటి చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఇష్యూ మీద పోరాటం చేస్తే అది రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంగా మారి ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు అందించినటువంటి ఘనత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏదేమైనా రాబోయే రోజుల్లో అన్ని వర్గాలను, అణగారిన వర్గాలను ఏకం చేసి మహాజన రాజ్యం స్థాపన కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన దృక్పథం, అదేవిధంగా కాన్షీరామ్ గారి దృక్పథంతో పుణికిపుచ్చుకొని ఈ తెలుగు రాష్ట్రాల మీద మరి మహా ఉద్యమాన్ని తీసుకొచ్చి మరో ఉద్యమ శ్రీకారం చుట్టబోతున్న సందర్భంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఈరోజు 60వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి 60వ జన్మదిన శుభాకాంక్షల ద్వారా ఇక్కడ ఘనంగా ఈ ఆఫీస్ హెడ్ క్వార్టర్లో ఎక్కువ సంఖ్యలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన ఉత్సవాలు జరుపుకునే మిత్రులందరూ కూడా సామాజిక ఉద్యమం తెలియజేస్తూ ఈ ఉత్సవాన్ని ఘనంగా మనం జరుపుకోవాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ కోఆర్డినేటర్ వచ్చిన తర్వాత ఎన్ని బస్తీల్లో మీరు కమిటీలు వేశారు, ఏ విధంగా నూతన నాయకత్వాన్ని ఉద్యమంలోకి తీసుకొచ్చారు?
హైదరాబాద్లో దాదాపు మనం చెప్పాలనుకున్నప్పుడు బయట జిల్లాలతో పోలిస్తే హైదరాబాద్లో కొంత వీక్ ఉన్నటువంటి క్యాడర్ ఉన్నటువంటి మాట వాస్తవం. దాన్ని సరిచేయడం కోసం ఇప్పుడిప్పుడు 15 నియోజకవర్గాల్లో దాదాపు 70% మన డివిజన్ బస్తీల కమిటీలు వేయడం జరిగింది. మిగతా వాటిని కూడా పూర్తి చేసి అన్ని బస్తీలలో దాదాపు 1000 బస్తీలలో మన MSP mrps అనుబంధ సంఘాలతోటి ఒక కమిటీ వేసి బలమైనటువంటి నిర్మాణ శక్తిగా రూపొందించడానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటున్నాం. దాని ద్వారా ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
మరి నాకు తనకి కోఆర్డినేటర్ బాధ్యతలు అప్పగించి నుంచి నిబద్ధతతో పనిచేస్తున్నానని, అదేవిధంగా హైదరాబాద్లో కూడా 100కు 100% నూతన కమిటీలు కూడా పూర్తి చేసి భవిష్యత్తులో మరింత ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తా తన వంతు బాధ్యతను పోషిస్తానని మనకి MSP రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి గారు అన్నారు. Thank you.